తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ అన్ని వర్గాలను మోసం చేసిందని మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మంగళవారం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రాడ్యుయేట్ ఓటర్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఏఐసీసీ ప్రత్యేక పరిశీలకులు విశ్వనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించి యువతకు అండగా నిలిచామని అన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులకు అండగా నిలిచిందని తెలిపారు. సంవత్సర కాలంలో మెదక్ నియోజకవర్గ అభివృద్ధికి వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చామని ఎమ్మెల్యే రోహిత్ రావు తెలిపారు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏడుపాయల దేవస్థానాన్ని సందర్శించలేదని కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడాది కాలంలో ఆలయాన్ని సందర్శించి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాల నిధులు కేటాయించారని తెలిపారు.
మనస్ఫూర్తిగా మరి శిరస వహించి నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మన తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు మరి మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాక మరి పదేళ్ళు మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే ఒక అవకాశం మనకు ఉండే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఆ పదేళ్ళని మరి ఆ పదేళ్ళని మొత్తం కూడా వృధా చేసిన చరిత్ర గత పాలకులు గత పాలకులది బీఆర్ఎస్ పార్టీది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తా, మనం గెలిచి పద్నాలుగు నెలలు అవుతా ఉన్నది. పద్నాలుగు నెలల్లోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇంతకుముందు ఎక్కడ చూసినా కొబ్బరికాయలు కొట్టాలా, రిబ్బన్లు కట్ చేయాలా. ఇప్పటిదాకా కూడా ఒక్కసారి కూడా మెడికల్ కాలేజీ పట్టించుకున్న పాపాన మరి గత పాలకులు పోలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే మనం గెలిచినాక మరి వాళ్ళ మెడికల్ కాలేజీ ప్రారంభించుకొని బ్రహ్మాండంగా మరి యువకులు డాక్టర్లు అయి బయటకు వచ్చే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఉట్టి మెడికల్ కాలేజే కాదు, మెడికల్ కాలేజ్తో పాటు నర్సింగ్ కాలేజ్, పారామెడికల్ కాలేజ్ బ్రహ్మాండంగా మరి మన యువకులు విద్యావంతులు అయ్యే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఉట్టిదే కాదు, ఇక్కడనే పక్కన రామాయంపేట బ్రహ్మాండంగా మరి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మరి వందల కోట్లతోటి మనం మనం తేవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదేంటంటే మన భవిష్యత్ తరాలు, మన యువకులు, మన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని బ్రహ్మాండంగా మరి డాక్టర్లు, ఇంజనీర్లు, ఇంకా బ్రహ్మాండమైన ఉన్నతమైన స్థానాలకి మరి వెళ్ళే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే కాదు, మరి ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా మరి ముఖ్యమంత్రి హోదాల ఏడుపాయల అమ్మవారి ఆలయానికి రాని పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ ఎన్నికలు వచ్చినాక మేము ఇది ఇస్తాం, అది ఇస్తాం, వంద కోట్లు ఇస్తాం, ఏడుపాయలకి ఇది చేసేస్తామని చెప్పి మాయమాటలు చెప్పింది తప్ప ఒక్కసారి కూడా ఏడుపాయలకు రాని చరిత్ర గత పాలకుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే మనం గెలిచిన వెంటనే మన ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి గారు తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా ఇవాళ ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చి కానివ్వండి, మరి ఎక్కడ చూసినా కొత్త రోడ్లు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసి చూపెట్టే విధంగా ఈ రామాయంపేట మండలిని, నిజాంపేట మండలిని బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా కార్యక్రమాలలో ముందుంచే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మరి ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం కనీసం ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే, కనీసం ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇయ్యలే, కనీసం ఒక ఇల్లు కూడా ఇయ్యలే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కానీ ఏ ఊరికి పోయినా కనిపించేది ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్కొక్క ఎక్కడన్నా ఒక్క దగ్గర ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనిపిస్తుంది ఇయ్యాలా? అది ఇంతకుముందు ఒక సినిమా ఉంటుండే, ఆ నా పెళ్ళంట అని చెప్పి. ముంగట కోడి వేలాడదీయాలా, ముంగట తెల్లన్నం పెట్టాలా, ఇదే కోడన్నం తిను అని చెప్పి. ఆ విధంగా ఆ విధంగా దళిత బంధు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, అన్నీ కూడా మోసము మాయ మాటలు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
Your M L A, the popular M L A of this constituency, Mynampally Rohit Raoji, D C C President Anjaneyulu ji, Mudiraj Corporation Chairman, our Gnaneshwar Mudiraj and all other senior leaders, media friends, all graduates, voters, senior party leaders. I'm not going to take much of your time because already everything our M L A Rohit ji explained. So first of all, I would like to thank all of you, all the voters, graduates, to attend to this meeting with our request. And on behalf of All India Congress Committee, I would like to request all of you to support our candidate.
గారికి అధిక మొత్తంలో మెజార్టీతో గెలిపించవలసిందిగా మా యొక్క సంఘం తరఫున కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డి సార్ గారికి ఓటు వేసి, మన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా యువకులు.
సమస్యలు ఏమైనా ఉంటే సభ దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. రండి అమ్మ, రండి, మాట్లాడండి.
సత్రంపూడి యాదగిరి. కృషి చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారి మాట కట్టుబడి ఈరోజు దేశంలోనే ఆదర్శవంతమైన ప్రజా పరిపాలన అందించాలని వారు ఈరోజు దేశంలోనే మన తెలంగాణ ప్రాంతంలో రైతు రుణమాఫీ అయితేనేమి, రైతు బంధు అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యంగా కుల గణన అయితేనేమి, విద్యార్థులకు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ అయితేనేమి, మెస్ ఛార్జీలు అయితేనేమి, కాస్మెటిక్ ఛార్జీలు అయితేనేమి, విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ఎన్నో చర్యలు తీసుకున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం. దాంట్లో భాగంగానే మన యువ నాయకుడు, మన దగ్గర తీసుకుంటే మన యువ నాయకుడు వారు వచ్చిన తర్వాత, వారు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత మినిమం ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు జిల్లాకు ప్రత్యక్షంగా మనకు ఉపయోగపడుతున్న మన జిల్లా అభివృద్ధి కోసానికి మెడికల్ కాలేజ్ అయితేనేమి, నర్సింగ్ కాలేజ్ అయితేనేమి, ఇంటిగ్రేటెడ్ అయితేనేమి, హాస్టల్ అయితేనేమి, వివిధ ప్రాంతాల కోసం.